హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. విజయవాడ వెళ్ళాం కదండి, అష్టలక్ష్మి అమ్మవారి దేవస్థానం చూసేసిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి ఇంకా చూడ్డానికి ఏమున్నాయని అడిగితే ఇక్కడైతే తాళ్లయ్యపాలెంలోని కోటిలింగ శైవక్షేత్రం చూడ్డానికి చాలా బాగుంటుందంటండి. విజయవాడ నుంచి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఈ తాళ్లయ్యపాలెం అయితే ఉంది. అక్కడికి వెళ్ళి అక్కడ శివయ్యని కూడా దర్శనం చేసుకుందామని మేము అందరూ కూడా బయలుదేరిపోయాము. మనకి వెళ్ళేటప్పుడు ఇప్పుడు అష్టలక్ష్మి అమ్మవారి దేవస్థానం ప్రకాశం బ్యారేజ్ తర్వాత ఉంది కదండి, అక్కడి నుంచే స్ట్రైట్గా మనకి సీఎం క్యాంప్ ఆఫీస్ అవన్నీ ఉంటాయన్నమాట. ఆ రోడ్లోనే వెళ్తాము. మేము వెళ్ళేటప్పుడే మనకి ఫస్ట్ ఒక సైడ్లో ఒక టెంట్లా వేసి కనిపించింది. ఏంటంటే సీఎం క్యాంప్ ఆఫీస్ అండి. పొద్దున్నే ఇటువైపు అసలు రోడ్లో కూడా రానివ్వరట. అలాగే ఈవినింగ్ ఆఫ్టర్ ఫైవ్ తర్వాత కూడా రానివ్వరంటండి. మార్నింగ్ అంతా కూడా సీఎం గారిని కలవడానికి చాలామంది ప్రజలు తమ సమస్యలే చెప్పుకోవడానికి వస్తారు కదండి, వాళ్ళు వస్తారు. ఈవినింగ్ టైమ్స్లో జడ్జెస్ వాళ్ళు ఈ రూట్లో వస్తారంట. అలాగే ఇక్కడ మనకు ఒక బిల్డింగ్ కనిపిస్తుంది కదండి, ఇదైతే మంతెన సత్యనారాయణరాజు గారు ఉంటారు కదండి, వారి ఆశ్రమం అనమాట. మనం ఇదే రోడ్లో స్ట్రైట్గా అయితే హైవే వరకు వెళ్ళాలన్నమాట. ఈ రూట్లోనే మనకి తాళ్లయ్యపాలెం అయితే వస్తుంది. చూసారండి, మంతెన సత్యనారాయణ రాజు గారు ప్రకృతి ఆశ్రమం ఇదైతే. ఆటో వాళ్ళు కూడా అండి తెలిసిన వాళ్ళు అనుకోండి, చక్కగా మంచి వాళ్ళైతే అన్నీ లైన్లో చూపించుకుంటూ తీసుకువెళ్తారు. చాలా సేఫ్ జర్నీ అనమాట మనకైతే. అలాగే ఈ రోడ్లోంచి అయితే మేము ముందుకు వెళ్ళేసరికి ఈ రోజు మాత్రం స్కై అయితే చాలా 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 బాగుందనమాట. క్లౌడీ క్లౌడీగా, వైట్ వైట్గా. సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం దగ్గర నుంచి ఒక మలుపులా ఉందండి. అలా తిరిగితే మనమైతే హైవే మీదకి వచ్చాం అనమాట. ఒకసారి స్కై చూడండి ఎంత బాగుందో. అలాగే లాస్ట్ ఇయర్ అయితే మేము వచ్చినప్పుడు మనకి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ ఉంటుందండి వెంకటాయపాలెంలో, ఆ టెంపుల్ విజిట్ చేసాము. ఇప్పుడైతే మనం లాస్ట్ టైం చూసాం కాబట్టి వెళ్ళట్లేదు. ఒక సైడ్లో ఆ టెంపుల్ కూడా కనిపిస్తుంది అనమాట. ఒకవేళ ఇంతకుముందు వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి వెళ్ళిపోతే ఆ టెంపుల్ కూడా విజిట్ చేయడానికి ఆన్ the రోడ్డే ఉంటుందన్నమాట. తర్వాత చూసారా అటు ఇటు రోడ్డు గ్రీనరీగా అలాగ పైన స్కై చూడడానికి చాలా బాగుంది. ఈ లోపల మేమంతా ఏంటంటే ఎక్కడన్నా నిమ్మ సోడా ఏమన్నా ఉంటే ఆపమని చెప్పామన్నమాట. ఇక లెమన్ సోడా కోసం మేమంతా ఆగిపోయామండి. ఇక్కడికి వచ్చేసరికి ఆటో ఆయన అలా సైడ్కి తీసుకొచ్చి ఒకవైపు పెట్టారనమాట. ఏంటి ఇలా పెట్టారనేసరికి ఇంతకీ మనం వెళ్ళాల్సిన రూటు లెఫ్ట్ సైడ్లో ఇలాగా ఒక చిన్న రోడ్లా ఉంటుందండి. ఈ ఊళ్ళోకి అయితే ఎంటర్ అవ్వాలన్నమాట. ఇలాగ ఇంచుమించుగా ఒక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత తాళ్లయ్యపాలెం అయితే వస్తుంది. రూట్ అంతా కూడా అండి ఒక పల్లెటూరు అట్మాస్ఫియర్లో అటు ఇటు పొలాలు, చిన్న మధ్యలో రోడ్డు అనమాట.
చూడ్డానికి రోడ్డంతా కూడా అండి ఆహ్, మనకి గ్రీనరీతో చాలా బావుంది. కాకపోతే ఏంటంటే కొంచెం రైనీ సీజన్‌లో అలా వెళ్ళామంటే కొంచెం రోడ్డు మట్టి మట్టిగా ఉంటది. కానీ మిగతా టైమ్స్‌లో అంతా కూడా బానే ఉంటది. రోడ్డయితే నాకు చూడగానే ఒక పల్లెటూరులాగా చాలా బాగా అనిపించింది. ఈ రోడ్లో ఇలా వెళ్ళిన తర్వాత మనకి కనెక్టివిటీలో కొంచెం పైకున్నట్టు ఒక రోడ్డయితే కనిపిస్తదండి. ఆ రోడ్లోంచి పైకి వెళ్ళిన తర్వాత మనకిక్కడ ఒక బోర్డయితే కనిపిస్తుంది. శ్రీ శివ శైవ క్షేత్రం అని చెప్పి కనిపిస్తది. చూడండి, శ్రీ శైవ క్షేత్రం అని ఉంది. తాళ్లయ్యపాలెం ఊరనమాట. ఇక్కడి నుంచే స్టార్ట్ అవుద్ది. ఈ బోర్డు తర్వాత రూట్ అయితే ఒకసారి చూసేయండి. అంటే యాక్చువల్‌గా జర్నీ చేసేటప్పుడు మనకి ఓన్ వెహికల్ అయితేనే బెటర్ అండి. అక్కడికి వెళ్ళి రావడానికి ఇలా ఓన్ వెహికల్సే బావుంటాయి గానీ, స్పెషల్‌గా ఈ ఊరికి రావాలంటే మనకైతే అక్కడికి వెళ్ళి మళ్ళీ సర్వీస్ ఆటోస్ టైప్‌లో బస్సులైతే అయితే ఏమీ లేవు. మనం వెళ్ళాలనుకుంటే ఇక్కడ విజయవాడ నుంచే ఒక ఆటో ఏదన్నా వెహికల్ గానీ మాట్లాడేసుకోవాలి. రోడ్డయితే కొంచెం చిన్నగానే ఉంది. జర్నీ కూడా రెయిన్ లేకున్నప్పుడు చూసుకొని పెట్టుకోండి. మీరు గుడి చూసిన తర్వాత రోడ్ ఎలా ఉన్నా పర్వాలేదు. గుడి మాత్రం చాలా బావుందనిపిస్తది. దూరం నుంచి చూస్తేనండి అసలు యాక్చువల్‌గా అయితే నాకు ఈ ఊరు గురించి ఏం ఐడియా లేదు. కోటిలింగాలుంటాయంట. చూడటానికైతే వెళ్దాం అనుకున్నాము. ఊరంతా అయితే పల్లెటూరులా ఉందండి. ఎక్కడికక్కడ అరటి తోటలు అలా ఉన్నాయి. దూరం నుంచి చూసేసరికి ఒక వైట్ కలర్‌లో ఇలాగ టెంపుల్ అంతా కనిపించేసరికి అవుట్‌ఫిట్ చూసి అనుకున్నా, అబ్బా! టెంపుల్ చాలా బావుంది. ఇంత పల్లెటూరులో ఇలా కట్టారా అనుకున్నాను. ఈ గుడికి ఎదురుగానే కృష్ణానది ఉంటదండి. కృష్ణానది ఒడ్డునే ఈ గుడి ఉందన్నమాట. కరెక్ట్‌గా మనకి టెంపుల్ కనిపిస్తుంది అనుకోండి. ఒక ఒకవైపు టెంపుల్ అయితే ఇంకోవైపు కృష్ణానది అనమాట. కార్తీక మాసంలో అయితే నదీ స్నానం చేసి శివక్షేత్ర దర్శనానికి ఈ గుడి అయితే చాలా బావుంటుందండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఈ ఆర్చ్ ఎదురుగానే ఒక రేవు ఉంటదనమాట. మనం ఆ రేవులోంచి స్నానం చేసేసి ఇక్కడ స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు. కృష్ణానదిలో స్నానానంతరం ఈ గుడి దర్శనం అయితే చాలా చాలా శుభకరం అనమాట. మేమంతా అయితే గుడికొచ్చేసామండి. యాక్చువల్‌గా గుడి ఎలా ఉంటదో, ఏంటో, ఎటునుంచి ఎళ్ళాలో ఏంటో కూడా ఒక ఐడియా అయితే లేదు. కాకపోతే కోటిలింగ శైవ క్షేత్రం కాబట్టి చూస్తే బావుంటది అని చెప్పి మేమైతే వచ్చాము. మొత్తం వచ్చిన వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్తున్నారనమాట. అంటే టెంపుల్‌లో అసల ఆహ్, శివ శివక్షేత్రం అని తెలుసు. ఏ స్వామి ఉంటారో ఏమైతే మనకు తెలీదనమాట. లోపలికి వెళ్ళగానే కొన్ని కొన్ని బోర్డ్స్‌లో రాసున్నాయనమాట అండి. ఒక చోటైతే అన్నపూర్ణ సహిత విశ్వేశ్వర స్వామని, ఒక చోట కోటిలింగేశ్వర స్వామని రాసున్నాయనమాట. మనం కూడా టెంపుల్‌లోకి వెళ్తున్నాం కాబట్టి నేను ఎక్కడెక్కడ ఏ స్వామి ఉంటారో మీకైతే చూపిచ్చేస్తాను. ఈ టెంపుల్‌లో అయితే ఒకవైపు ఒక గుడి, ఒకవైపు ఒక గుడి ఉంటదండి. ఎటువైపు చూసినా మనం ఒకవేళ అటువైపు వెళ్ళలేదనుకోండి కొన్ని కొన్ని మిస్ అయిపోతాం అనమాట. అలాగా కొన్ని కొన్ని వీడియోస్ కూడా మేము అదే ఫస్ట్‌లో అయితే స్ట్రెయిట్‌గా వెళ్ళిపోయామనమాట. పక్కన కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా చెప్తాను ఏమేమి ఉన్నాయో.
ఇలా టెంపుల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎటువైపు ఏమున్నాయో ఒక్కొక్కటి లైన్ వైజ్ అయితే చూసుకుంటూ వచ్చామండి. మొత్తం శిలాఫలకాల మీద స్వామివార్లు అలాగే ఆలయ విశిష్టత అంతా కూడా మనకి రాసి పెట్టారనమాట. ఇక్కడ కనుక మీరు చూసినట్టయితే ధ్వజస్తంభాలు చూసారా ఎన్ని కనిపిస్తున్నాయో, ఒక నాలుగు ధ్వజస్తంభాల్లా కనిపిస్తున్నాయి అన్నమాట. ధ్వజస్తంభాలు అలాగే చూడండి శిలాఫలకాల మీద రాసి పెట్టారని చెప్పాను కదా. ఇక్కడైతే మీకు స్వామివార్లు ఎవరెవరు, అమ్మవార్లు ఏంటనేది ఈ శిలక శిలాఫలకం మీద అయితే రాసి పెట్టారండి. అలాగే ఇక్కడ స్వామివారి విశిష్టత, నెక్స్ట్ నిత్యం జరిగే అభిషేకాల గురించి, ఏ ఏ దేవతలు ఉన్నారు, స్వామివారి విశిష్టత అంతా కూడా ఈ శిలాఫలకాలపై రాసి ఉందండి. ఇలా ఇవన్నీ కూడా చూసుకుంటూ మేమైతే స్వామివారి దర్శనం కోసం అయితే టెంపుల్ లోపలికి వెళ్ళాము. టెంపుల్ లోపలికి వెళ్ళేసరికి అస్సలు ఎంత బాగుందో తెలుసా అండి. మొత్తం రౌండ్గా చూస్తే చాలా అంటే చాలా బాగుందన్నమాట. మనం ఆలయంలోకి ప్రవేశించేసరికి వెనకాల మనకి ఓం నమ శివాయ అని మైక్లో విన్న సౌండ్తోనే మనకి చాలా మంచి ప్లజెంట్గా అనిపిస్తుంది పాజిటివ్ వైబ్రేషన్స్లో. అలాగే ఇక్కడ లోపల పంచాయతన స్వామివారు అటండి, కోటిలింగేశ్వర స్వామివారు. ఇక్కడ ఈ కోటిలింగేశ్వర స్వామివారి చుట్టూ కూడా వివిధ రకాలైన శివలింగాలు, మల్లికార్జున స్వామిని, అలాగే వివిధ రకాల దేవతలు, వేద పుస్తకాలు ఇలా రకరకాలైతే ఉన్నాయండి. అలాగే మనం అయితే ఒకసారి స్వామివారికి దర్శనానికి వెళ్ళే ముందు ఇక్కడ టెంపుల్ అంతా చూసినట్టయితే మనకి స్వామివారి వాహనాలు ఉంటాయి కదండి, ఆ వాహనాలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ముందుగా ఇక్కడైతే మనకి వీరభద్రేంద్ర స్వామివారు అయితే మనకి దర్శనమిస్తా అంటనమాట. ముందుగా ఇక్కడ భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారి దర్శనం చేసుకున్నాక మనం గుడిలోకి ప్రవేశిస్తాం.
మూల విరాట్ స్వామివారు రాజరాజేశ్వరి సమేత కోటిలింగేశ్వర పంచముఖేశ్వర స్వామి, పంచముఖ గణపతి ఇది వచ్చి ఇది సుబ్రహ్మణ్య స్వామి.
ఇదేమో స్ఫటికం.
మనకి నవరత్నలో గోమేధకం స్టోన్ ఉంటుంది కదా, మంత్రాల పెట్ట ఆ స్టోన్ అన్నమాట.
ఆ! ఆహా, ఇదండి గోమేధికం.
గణపతి కుమారస్వామి ఏకశిల మొత్తం గోమేధకం,
యాక్సిల్.
గోమేదకం ఇది.
అంటే.
గోమేదకంతో చేసిన వినాయక స్వామివారు.
గోమేధకం స్టోన్ అన్నమాట. గోమేధకంతో తయారు చేశారు. దేవమ్మ లోపల వచ్చి శివ పంచాయతం రాజరాజేశ్వరి సమేత కోటిలింగేశ్వర స్వామి పంచముఖేశ్వర స్వామి. ఆగ్నేయం వచ్చి సూర్యనారాయణ రోజ్ కలర్లో ఉంటారు. నైరుతి వచ్చి గణపతి మరకత స్వామి, వాయువు వచ్చి అమ్మవారు గౌరీదేవి, ఈశాన్యం వచ్చి నారాయణమూర్తి, మధ్యన శివయ్య. శివ పంచాయతనం రాజరాజేశ్వరి సమేత కోటిలింగేశ్వర స్వామి పంచముఖేశ్వర స్వామివారు. వీరు స్వయంగా శ్వాసతో స్వయంగా అభిషేకం చేసుకుంటారు. నిత్యం అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతూ ఉంటాయి.
పంతులు గారు వివరించిన ఆలయ విశిష్టతనైతే తెలుసుకున్నారు కదండి. గోమేదకంతో ఏకశిలపై చేసిన సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహం, అలాగే వినాయక స్వామి వారి పంచముఖ విగ్రహాన్ని కూడా చూపించాను కదా. దర్శనం చేసుకుని బయటకు రాగానే మనకి రాజరాజేశ్వరి అమ్మవారి దర్శనం అయితే ఉంటుంది. అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని వచ్చేస్తే మనకి లోపల ఉన్న కోటిలింగేశ్వర స్వామి వారి నాలుగు వైపుల నుంచి కూడా మనం చూడొచ్చు అనమాట అండి. ఇక్కడ స్వామివారికి ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే మనం అభిషేకం చేసుకోవచ్చు. అంటే మన స్వహస్తాలతో మనమైతే అభిషేకం చేసుకునే అరుదైన అవకాశం ఇక్కడ మనకి లభిస్తుంది. కాకపోతే ఖచ్చితంగా సాంప్రదాయ వస్త్రధారణలోనే రావాలి. మగవారు పంచాకండువ ధరించాలి. ఆడవారు చీరలో వచ్చి ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మనం చూసినట్టయితే అండి, ఇక్కడ మొత్తం అన్నీ కూడా శివలింగాలే ఉంటాయి. ఏక ద్వాదశ జ్యోతిర్లింగాలు, అలాగే వివిధ రకాల మరకత లింగం అని చెప్పి, తామ్రలింగం, కంచులింగం ఇలాగా వివిధ రకాలైన లింగాలైతే మనకి దర్శనమిస్తాయండి. అలాగే ఒక శివలింగం చూసాము. ఒకే శివలింగం పైన మొత్తం శివ కుటుంబం అంతా ఉన్న శివలింగం కూడా చూసాము. ఇక్కడ చూసారు కదండి, అంటే స్వామివారిని నాలుగు వైపుల నుంచి కూడా దర్శించుకోవచ్చు అనమాట. ఆ ఒక అలా నాలుగు వైపుల నుంచి కూడా స్వామివారిని మనం దర్శనం చేసుకోవచ్చండి. చుట్టూ ఉన్న లింగాలు చూసారా ఎంత బాగున్నాయో. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా మరకత లింగం అని, తామ్రలింగం అని ఇందాక నేను చెప్పినట్టు వరుసగా లింగాలన్నిటికీ కూడా వాటిపైన పేర్లు రాశారండి. ఇందాక నేను చెప్పాను కదండి, శివ కుటుంబం అంతా ఒకే శివలింగంపై ఆ శివలింగం అది. తర్వాత ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే ఇలా ఇటువైపు నుంచి వచ్చేటప్పుడు చూసేసరికి ఇక్కడ ఒక గ్రంథం అయితే కనిపించిందండి. పుస్తకం అయితే చాలా లావుగా ఉందన్నమాట. ఏంటా గ్రంథం అని చెప్పి ఒకసారి చూసేసరికి మన నేను ఎప్పుడైతే ఈ మనకి ఇతిహాసాలు గ్రంథాలు అంటారు కదండి, అలాంటి బుక్స్ అయితే చూడలేదనమాట. ఇక్కడ ఈ బుక్ అయితే దివ్య వేదవాణి అని ఉందన్నమాట అండి. ఋగ్వేద భాష్యం అంటే ఇది రెండో భాగము. ఇవైతే మనకి ఒక రెండు పుస్తకాలు ఉన్నాయండి. అటొక పుస్తకం ఇటొక పుస్తకం పెట్టారనమాట. ఎప్పుడు చూడలేదు కదా, చాలా బాగున్నాయి అని చెప్పి మేమైతే ఈ పుస్తకాలను కూడా ఒకసారి చూసాం అనమాట. ఈ చాలా లావుగా ఉందన్నమాట, పెద్ద బుక్కు. ఇలాంటి గ్రంథాన్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. తర్వాత మనకి ఇంకా మిగతా గుడి అంతా కూడా ఇందాక ఒకసారి నేను చూపించినట్టుగా మొత్తం అవుట్లుక్ అంతా కూడా ఇలా ఉందండి. ఇదే గుడి లోపల కిందకు మెట్లు పెట్టి భూగృహము పాతాళం అని ఉందండి. ఇక్కడ అన్నపూర్ణాదేవి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారైతే కొలువై ఉన్నారు. ఇక్కడ కోటి స్ఫటికలింగాలు అయితే చిన్న చిన్నగా ఉన్నాయండి. ఇంతకుముందు ఇవన్నీ కూడా చాలా బాగుండేయంటండి. మొన్న విజయవాడకి వచ్చిన వరదల వల్ల గుడి మనిషి ఎత్తు కంటే ఎక్కువగా మొత్తం అంతా కూడా మునిగిపోయిందంట. అలా మునిగిపోవడం వల్ల చాలా విగ్రహాలు ఏంటి అన్నీ కూడా మట్టి అది పట్టేసి కొంచెం పాడైనంటండి. వాటి అన్నిటినీ కూడా ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఒక్కొక్కటిగా అన్నిటినీ కూడా శుభ్రపరచుకుంటూ వస్తున్నారు. అలాగే విశ్వేశ్వర స్వామి వారి వెనకాల కూడా ఉన్న శివలింగాలన్నీ కూడా స్ఫటికలింగాలనమండి. అంటే మనకి లింగాకారంలో కనిపిస్తున్నాయి కదా, ఆ పైన ఉన్నవన్నీ కూడా స్ఫటికలింగాలు అనమాట. తర్వాత పైకి వచ్చేసిన తర్వాత ఇక్కడ శ్రీచక్రంతో మనకి అమ్మవారు అయితే దర్శనమిస్తారనమాట. అమ్మవారి ఉత్సవ విగ్రహం అయితే గుడి అంతా కూడా లోపల చాలా బాగుందండి. మేమైతే ఇది ఒక్కటే టెంపుల్ అనుకుంటా, మనకి దూరం నుంచి ఆర్చ్లా కనిపిస్తుంది. ఈ గుడికే పైన ఆర్చ్ ఉంటుందేమో అనుకున్నాం, కానీ కాదు. ఒకసారి ఆ విశేషాలన్నీ కూడా నేను మీకు ఇంకా వీడియో ముందుకు వెళ్ళే కొలది చెప్తూ ఉంటాను. ఇక్కడ ఈ స్వామివారి దర్శనం చేసేసుకున్నాక మనం గుడికి కనుక ఎడమ చేతి వైపు వచ్చేసరికి ఇక్కడ మనకి ఇంకొక చిన్న గుడిలా కనిపిస్తూ ఉంటుందండి. ఈ గుడి ఏంటని చెప్పి మేమైతే చూడ్డానికి వెళ్ళామన్నమాట.
చూడడానికి వెళ్ళేసరికి పక్కన వైపుగా అనమాట. వెళ్ళేసరికి పెద్ద నాగబంధం అయితే కనిపించిందండి. ఇలాంటి నాగబంధాన్ని అయితే నేను ఎప్పుడూ చూడలేదు. ఒకవైపు రాహువు, ఒకవైపు కేతువుతో నాగబంధం అయితే ఉంటుంది. నాగదోషాలు ఉంటాయి కదండి చాలా మందికి, అలాంటి వాళ్ళైతే ఇక్కడ పూజలు చేయించుకుంటారు. అలాగే రాహుకేతుల పూజకు కూడా ఇక్కడ చాలా ప్రసిద్ధి అంటండి. తర్వాత ఈ గుడికి పక్కనే మనకి సాయిబాబా వారి మందిరం ఉంటుందన్నమాట, సాయిబాబా వారి విగ్రహం. అలాగే సాయిబాబా వారి విగ్రహం పక్కనే మనకి, నేనైతే కుబేరుడికి ఎక్కడ కూడా ఇలాగా గుడిలా చూడలేదు. ఇక్కడైతే కుబేర స్వామి వారి దేవస్థానం ఉంది. లోపల కుబేర స్వామి అయితే దర్శనమిస్తారు. అలాగే కుబేర స్వామి వారి పక్కనే మనకి శంకరాచార్యులు ఉంటారు కదండి, శ్రీ ఆది శంకరాచార్యుల మందిరం అయితే ఉంటుంది. శంకరాచార్యుల మందిరం కూడా దర్శనం చేసుకుని వెళ్ళేసరికి ఇక్కడ మెయిన్ మనం లోపల చూసినట్టయితే మనకి వినాయకుడు, అయ్యప్ప స్వామి, అలాగే కుమారస్వామి ముగ్గురు కలిసి ఒక గుడిలో అయితే మనకి దర్శనమిస్తారు. ఈ మూడు కూడా ఏంటనుకుంటున్నారు, గోమేధంతో చేసిన ఏకశిలా విగ్రహాలంటండి. అలాగే రెండు వైపులా కూడా మనకి శివయ్య దర్శనమిస్తూ ఉంటారు. ఇలా చూసుకుని అలా తిరిగేసరికి అసలు చాలా అంటే చాలా నాగశిలలంతా ఎన్ని దర్శనమిస్తాయో. శివపార్వతుల విగ్రహాలతో పాటు ఎటువైపు చూసినా అన్నీ కూడా నాగశిలలేనండి. ఇంకా గుడి మనం చూసే కొద్దీ ఇంకా ఉందా ఇంకా ఉందా అనిపించేలాగా గుడి అంతా కూడా చాలా బాగుంది. ఈ నాగశిలలు అని అన్నీ కూడా కూడా నాగదోషాల రీత్యా కొంతమంది ప్రతిష్ఠించినాయి అనమాట. చాలా అంటే చాలా శిలలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూసుకుంటూ మేము ఇక్కడ శివపార్వతులు కుటుంబ సమేతంగా మనకైతే దర్శనమిస్తున్నారండి. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత మనకి ఇందాక ఒక చిన్న గుడి పక్క నుంచి వచ్చాం కదండి, మళ్ళీ ఆ చిన్న గుడి ఏంటా అని చూసేసరికి ఇక్కడైతే స్ఫటికలింగం ఉందంటండి. ఇక్కడ స్ఫటిక లింగేశ్వర స్వామి ద్వాపర ఏంటంటే ద్వాపర కాలం నుంచి కూడా స్ఫటికలింగార్చన ఉందంటండి. శుద్ధ స్ఫటికలింగం అంట. ఒకసారి ఆ లింగాన్ని కూడా మీరు ఒకసారి దర్శనం చేసుకున్నట్టయితే స్ఫటికలింగం వెనకాల చిన్న జ్యోతిలా వెలిగించారండి. స్వామివారి లింగ దర్శనంతో పాటు ఆ జ్యోతి ఆ లింగంలోంచి కనిపిస్తుంటే చాలా అంటే చాలా అందంగా అనిపించింది. ఈ లింగ దర్శనం కూడా చాలా బాగుంది. అలాగే ప్రతి నిత్యం కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుందంటండి. ఎలాగో వచ్చాము, మేము వచ్చేసరికి కూడా మధ్యాహ్నం ఒంటి గంటన్నర అలా అయిపోయిందండి. మేమందరం కూడా ఇక్కడ అన్నదానంలో భోజనం అయితే చేసాము. అసలు నిజంగా భోజనం చాలా అంటే చాలా బాగుందండి. లోపలికైతే కెమెరా అలౌ చేయలేదు కాబట్టి ఫుల్గా అయితే వీడియో తీయలేదు. ఇదివరకు అయితే ఇంకా బాగుండదు ఏంటంటే మొత్తం మొక్కలతో ప్రదేశం అంతా కూడా వరదల కారణంగా మొక్కలన్నీ పోతే మళ్ళీ కూడా కొత్త కొత్తగా మొక్కలే తీసుకొచ్చి వేశారంట. ఇక్కడ అన్నదాన సత్రం అయితే చాలా బాగుందండి. అక్కడ లోపల సెల్ ఫోన్స్ అది వాడకూడదు, అలాగే మాట్లాడకుండా మనం చాలా నిశ్శబ్దంగా అయితే భోజనం చేయాలి. ఇక్కడ లోపలైతే అండి చాలా అంటే చాలా బాగా పెట్టారనమాట. కొంచెం పులిహార, చక్కెర పొంగలి, అలా తర్వాత ఏమో రెండు రకాల కూరలు, పచ్చడి, వేపుడు, పప్పుతో అన్నం అయితే చాలా చాలా బాగుందండి. సాంబారు పెరుగుతోటి. ఇక్కడ భక్తులకే కాదండి, స్వామిలు కూడా ఉంటారు కదండి. స్వాములు, మాలదారులు అందరికీ కూడా ప్రతినిత్యం కూడా అన్నదానం జరుగుతుందంట. మనం ఏమన్నా విరాళాలు ఇవ్వాలనుకుంటే ఇక్కడ వీళ్ళకి ఇస్తే అన్నదానం రీత్యా ఆ విరాళాలని అందరికీ కూడా వినియోగిస్తూ ఉంటారనమాట.
లోపల హాల్ అంతా ఇలా ఉంటుందండి. మాకు పెట్టిన ప్లేట్ జస్ట్ అయితే నేను వీడియో తీశాను అనమాట. ప్రస్తుతానికైతే మనం కోటిలింగ శైవ క్షేత్రంలో ఒక మూడు పార్ట్స్లా ఉంటాయండి. నేను ఒక పార్ట్ అయితే మీకు చూపించాను. నెక్స్ట్ వీడియోస్లో అయితే మిగతా పార్ట్ని చూపిస్తాను అనమాట. ఇక్కడ భోజనం చేసేసిన తర్వాత ఇక్కడ వరకేనే అనుకున్నాము. కాకపోతే ఇందాక మనం నాగశిలలు చూసాం కదండి, అక్కడ ఇంకో డోర్ ఉందనమాట. ఆ డోర్లోంచి కూడా వెళ్తే ఇంకా ఏముందా అనుకుంటే వెళ్ళేసరికి అక్కడి నుంచి కూడా నాగశిలలు వేరే గుడి కనిపిస్తుంది. ఆ గుడికి సంబంధించిన విశేషాలన్నింటినీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో ప్రజెంట్ చేస్తాను. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా వస్తాయి. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.